Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 8వ అధ్యాయం 19 నుంచి 20వ వచనం వరకు చూసుకుందాం. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక శాస్త్రి వస్తా ఉన్నాడు. మరి ధర్మశాస్త్రాన్ని బోధించే వ్యక్తి వస్తా ఉన్నాడు. యేసు ప్రభుతో మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నీ వెంబడే నేను ఉంటాను కదండి. నీతో ఉంటే చాలా మంచి పేరున్నది, హోదా ఉంది, ఎక్కడ చూసినా జనాలు వస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా భోజనాలు మంచిగా దొరుకుతూ ఉన్నాయి, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచి పెడతా ఉన్నావు. మరి ఈ లోకంలో సేఫ్గా జీవించవచ్చు, ఏమంటే ఎంతో పేరు కూడా వస్తుంది, ఘనత కూడా వస్తుంది అని అన్నప్పుడు యేసు ప్రభువారు అంటున్నారు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసములు కూడా ఉన్నాయి, నాకు ఇల్లు లేదు, తల వాల్చుకున్నటకు స్థలం కూడా లేదని ప్రభు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. శాస్త్రి వెనుదిరిగి వెళ్ళిపోయినాడు. ఇదేంది, ప్రభు దగ్గర ఉంటే హోదా వస్తుంది, పేరు వస్తుంది, ఆస్తులు వస్తాయి, అంతస్తులు వస్తాయి, ఇంకేదన్నా సుఖపడవచ్చు, నేను ధర్మశాస్త్ర బోధకునిగా ఉన్నాను కదా, ప్రభు దగ్గర ఉంటే ఇంకా ఫేమస్ అయిపోతాను అని అనుకుంటా ఉన్నాడు. ఈ రోజుల్లో లోకంలో ఉన్న వాళ్ళందరూ ఇదే కోరుకుంటున్నారండి, ఫేమస్ అవ్వాలి, బాగా సంపాదించుకోవాలి, గొప్పవారిని అవ్వాలి, గొప్ప పేరు తెచ్చుకోవాలి, ఈ లోకంలో ఇంకేదన్నా కూడబెట్టుకోవాలి, ఇంకేమన్నా కొనుక్కోవాలి, సుఖపడాలి అనే కోరుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడనే నిన్ను ఉంచుతాయి. ఒకడు సర్వలోకమును సంపాదించి తుదకు తన ఆత్మను పోగొట్టుకునేలా, తన జీవితాన్ని పోగొట్టుకునేలా వానికి ఏమి లాభము కదండి. నీ జీవం వెళ్ళిపోయింది, నీ ఆత్మ వెళ్ళిపోయింది, నరకానికి వెళ్ళినావంటే ఏం లాభము కదండి. ఫేమస్ అవ్వాలని కోరుకోకు కదండి, సుఖపడాలని కోరుకోకు, ఇంకేదన్నా సంపాదించుకోవాలని కోరుకోకు, నిత్య జీవాన్ని కోరుకో, పరలోకాన్ని కోరుకో. ఆమేన్. యేసు ప్రభువారు ఈ లోకంలో సంపాదించలేదు, పరలోకంలో స్వాస్థ్యము మనకి ఇవ్వడానికి ఆయన వచ్చినాడు. ఇదో నేను వెళ్ళు మార్గం మీకు తెలుసు, మీకు స్థలం సిద్ధపరిచి నేను వెళ్తున్నాను, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వు ఎందుకు యేసు ప్రభు దగ్గరకు వచ్చినావు? యేసయ్య దగ్గరకు వస్తే రోగం పోతుందని వచ్చినానండి, స్వస్థత వస్తుందని వచ్చినానండి, డబ్బులు వస్తాయని వచ్చినానండి, దేవుడు నా అప్పులు తీసేస్తాడని వచ్చినానండి. మంచిదే, దేవుడు నీకు సహాయం చేస్తాడు, కాదనట్లేదు. కానీ అంతకంటే ముఖ్యమైనది పరలోకం ఉన్నది, నిత్య జీవం ఉన్నది. అక్కడికి వెళ్ళడానికి నువ్వు సిద్ధపడుతున్నావా కదండి? ప్రభువుని నీ హృదయంలో చేర్చుకున్నావా? ఆయన మార్గంలో నడుచుకుంటే నువ్వు పరలోకం వెళ్తావు. లేదు అప్పులు పోవాలి, రోగాలు పోవాలి, ఖాళీ ఇక్కడనే నేను సుఖపడాలి అని కోరుకుంటే ఇవి నిన్ను నరకానికి తీసుకుని వెళ్తాయి. ఈ లోకము, పాపము, సుఖపడము, ఎంజాయ్మెంటు ఇవన్నీ కూడా నిన్ను నరకానికి తీసుకెళ్తాయి కదండి. లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టు. ప్రస్తుతం ఉన్న శ్రమల గురించి చింత చేయకు. నీ భారమంతా ప్రభు మీద వెయ్యి. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీవు పరలోకానికి వెళ్ళడానికి ఈ లోకంలో సిద్ధపాటు కలిగి ఉండు. మొట్టమొదటిగా నీ పాపాలు ఒప్పుకో, వాటిని విడిచిపెట్టు. క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో. ప్రభు మార్గంలో నడుచుకో. ఇరుకు మార్గమే నడుచుకో. క్రమశిక్షణ కలిగి జీవించు. ప్రభు వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకో. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు. నిత్య జీవం వైపుగా నీ అడుగులు వెయ్యి. పరలోకం నీవు చేరుకుంటావు. నేను బై బర్త్ క్రిస్టియన్ అండి, నాకు అన్నీ తెలుసు అని నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికే వెళ్తావు. ప్రభు మార్గంలో నడుచుకుంటే నిత్య జీవానికి చేరుకుంటాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి కూడా మారు మనసు పొంది పశ్చాత్తాపడి క్రీస్తును హృదయంలో కలిగి నీ మార్గంలో నడుచుకుంటూ తుదకు నిత్య జీవం చేరుకునే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.